హాయ్, హలో అండి, నమస్తే. Welcome to A R Agriculture Land Jangaon. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవే, హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే హైవే నుండి కేవలం ఒక ఐదు కిలోమీటర్ దూరంలో మనకు సైట్ వచ్చేసి పన్నెండు ఎకరాల సైట్ అండి. ఇది పన్నెండు ఎకరాల సైటు, కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, ప్లెయిన్ ల్యాండ్. చాలా అంటే చాలా బాగుంది సైట్ అయితే. మనకు దీనికి రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు అక్కడ కనిపిస్తుంది కదా రోడ్డు, దారి యాక్సెస్, అక్కడి నుంచి వెళ్ళి ఇదంతా, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగే, అక్కడ దాకా రోడ్ ఫేసింగే. ఆ వైట్ కడీలు ఉన్నది కదా, అది కూడా వస్తుంది ఇందులోనే. మనకు ఇదంతా కలుపుకొని పన్నెండు ఎకరాల సైట్ ఇది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది. హైవేకి కేవలం ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపట్టుకుంటుంది, కిలోమీటరు కిలోమీటర్న్నర. హైదరాబాద్ ఉప్పల్ నుండి మాత్రం తొంభై ఐదు కిలోమీటర్లు వస్తుందండి. చూస్తున్నారు కదా, మనకు కంప్లీట్గా టైటిల్ మాత్రం క్లియర్ టైటిల్ అండి ఇది. మనకు అక్కడొకటి అక్కడొకటి చిన్నగా మనకు వైట్ వైట్ కలర్లు పోల్ వేస్తున్నారు కదా, అక్కడ నుంచి మనకు అదంతా విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇదంతా విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్డు, ముప్పై మూడు ఫీట్ల నక్షా రోడ్డు, విలేజ్ టు విలేజ్ ముప్పై మూడు ఫీట్ల నక్షా రోడ్ అండి ఇది. సాయిల్ అయితే ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇప్పటి వరకు అయితే కల్టివేషన్ ఏం చేయలేదు. దీనికి రైతు చెప్తున్న ధర ముప్పై లక్షలు చెప్తున్నాడు, కానీ మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంటుంది. మనకు ఆపోజిట్లో మనకు తోటలు ఉంటాయండి, తోటలు, గెస్ట్ హౌస్, మనకు ఇటు సైడ్ వచ్చేసి పొలాలు ఉంటుంది. క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండు, మనకు పన్నెండు ఎకరాల సైటు, హైవే నుండి కేవలం ఐదు కిలోమీటర్లు, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ నుంచి వెళ్ళి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు, ఉప్పల్ నుంచి వెళ్ళి తొంభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి వెళ్ళి మాత్రం ఒక ఎనభై కిలోమీటర్లు వస్తుంది. మనకు ఇక్కడ వరకు పవర్ ఫెసిలిటీ ఉన్నది. మనకు ఆపోజిట్లో తోట, గెస్ట్ హౌస్ గిట్లా ఉన్నది. మంచి క్లియర్ టైటిల్లో ఉన్న ల్యాండ్, ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఎవరైనా ఫామ్ ల్యాండ్కి, డిటీసీ వెంచర్కి అలా కూడా చేసుకోవచ్చు. తోట, గెస్ట్ హౌస్ పర్పస్ మంచి ఛాన్స్ ప్రాపర్టీ. మనకు ఆ ఎడ్జి నుంచి వస్తుందండి. మనకు ఆ ఎడ్జి తర్వాత అదేమో వేరే ల్యాండ్, మనకి ఇది మాత్రం క్లియర్ పట్టా ల్యాండ్. ఇది పన్నెండు ఎకరాలు.